క్రీడల పట్ల గత వైసీపీ ప్రభుత్వం అనుసరించిన వైఖరితో NTR జిల్లా మైలవరంలో విశాలవంతమైన క్రీడా మైదానం మరుగున పడింది. ఎన్నికలకు ముందు అభివృద్ధి పేరిట ట్రాక్లను తొలగించి మట్టి గుట్టలతో మరింత దయనీయంగా మార్చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల్లో స్ఫూర్తి నింపాల్సిన అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
మైలవరంలో దశాబ్దాల కిందట దాతల సహకారంతో 7 ఎకరాల స్థలంలో క్రీడా మైదానం నిర్మించి అన్ని వసతులు కల్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించడంతో ఔత్సాహిక క్రీడాకారుల్లో ఆసక్తి పెరిగింది. క్రీడా పాఠశాల ఏర్పాటు చేస్తే మరింత ప్రోత్సాహం అందించినట్టవుతుందని భావించిన టీడీపీ ప్రభుత్వం 2019లో బాలికల క్రీడా పాఠశాలను ప్రారంభించింది. ఎన్నికల తర్వాత శాప్ ఆధ్వర్యంలో బాలికల క్రీడా పాఠశాల ఏర్పాటు చేసి టెన్విక్ సంస్థకు నిర్వహణ బాధ్యతలు అప్పగించింది. సుశిక్షితులైన కోచ్లతో తైక్వాండో, కబడ్డీ, ఫెన్సింగ్, వాలీబాల్ విభాగాల్లో బాలికలకు శిక్షణ ఇచ్చారు. సమీప పాఠశాల, కళాశాలల్లో వారికి ప్రవేశాలు కల్పించి స్టేడియంలోనే వసతి ఏర్పాట్లు చేశారు. ఏడాదిలోనే ఆయా పోటీల్లో పలువురు క్రీడాకారిణులు పతకాలు సాధించి పాఠశాలకు గుర్తింపు తెచ్చారు. కానీ 2020లో కరోనా వంకతో పాఠశాలకు తాత్కాలిక సెలవుల పేరిట విద్యార్థినులను ఇళ్లకు పంపారు. నాటి నుంచి నేటి వరకు మళ్లీ క్రీడా మైదానం ప్రారంభానికి నోచుకోలేదు.
గ్రౌండ్ అసలు ఆడుకోవడానికి ఏమీ లేదు. గడ్డి ఫుల్ పెరిగిపోయి చాలా చండాలంగా అనిపిస్తుంది. ఆడుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఇలాంటి గ్రౌండ్ సౌకర్యం ఉంది కానీ దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు అలా వదిలేశారు, రెస్పాన్స్ లేదు. ఆడుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ప్లేస్ ఎక్కడ లేక ఎవరు ఆడుకోకుండా ఇక ఫోన్స్కి ఎడిక్ట్ అయిపోవడం, ఇంట్లో నుంచి రాకపోవడం, అలా బయట తిరగడం అవన్నీ చేస్తున్నారు. కొంచెం గ్రౌండ్ శుభ్రం చేసి ఉంటే చక్కగా ఫిజికల్గా ఫిట్నెస్ ఎక్సర్సైజ్లు చేసుకోవడానికి, రన్నింగ్ చేసుకోవడానికి, ఆటలకు కూడా సౌకర్యం బాగానే ఉంది గ్రౌండ్లో.
గడ్డి ఎక్కువ ఎక్కువ ఉండటం వల్ల పాములు, తేళ్ళు అట్లా ఉండటం వల్ల ఆడలేకపోతున్నాం మేము. కొద్దిగా శుభ్రం చేసేటట్టు చూసుకోండి. ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి, పిల్లగాళ్ళు ఆడుకోవటానికి పనికి వచ్చిద్దని గ్రౌండ్ కొంచెం శుభ్రం చేయమంటున్నాం.
ఇప్పుడైతే గడ్డి మొలిచిపోయి బాగోలే గ్రౌండ్. పాములు తిరుగుతున్నాయి, తేళ్ళు తిరుగుతున్నాయి. అసలు గ్రౌండ్కి రావట్లా. ఇదేమో పరిశుభ్రంగా లేదుగా, పడుకుంటున్నారు ఇంట్లో. చేస్తే మా యువత మొత్తం అవడానికి వీలుంటుంది.
వైసీపీ ప్రభుత్వంలో సాధారణ ఎన్నికలకు ముందు మైదానం అభివృద్ధి పనుల పేరిట ట్రాక్లను, స్టేడియాన్ని తవ్వి చదును చేశారు. కొత్తగా మట్టితో పరచాలని గుట్టలతో నింపారు. ఈలోగా ఎన్నికలకు సంబంధించి ఈవీఎంలను అక్కడి ఇండోర్ స్టేడియంలోనే భద్రపరచాలంటూ అధికారులు పనులు నిలిపేశారు. ఎన్నికలు ముగిసి నెలలు గడిచినా మట్టి గుట్టలు అలాగే ఉండిపోయాయి. కనీసం ట్రాక్ను పునరుద్ధరించకపోవడంతో నడవడానికి ఇబ్బందిగా ఉందని క్రీడాకారులు వాపోతున్నారు.
మా ఊర్లోనే ఉన్న ఒక పెద్ద గ్రౌండ్ ఇది. ఎవరు వచ్చి ఆడుకోవాలనుకున్నా ఇక్కడే ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు ఆడుకోవడానికి కూడా లేకుండా పోయి గడ్డి పేరుపోయి వర్షం వల్ల బురదలు కూడా ఏర్పడుతున్నాయి. ఇటు పక్కన చూస్తేనేమో పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది వాళ్ళైనా ఆడుకోవడానికి అని కావాలి కదా. సో ఎవరికి ప్రభుత్వం దయచేసి పట్టించుకొని గ్రౌండ్ని సరి చేస్తే చాలా వరకు పెద్దలకు కానీ, వీళ్ళు వాకింగ్ చేసుకోవడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కానీ, ఈ పిల్లలు ఆడుకోవడానికి కానీ, ఫిజికల్ ఫిట్నెస్ ఎవ్రీథింగ్ ఏదైనా బాగుంటుంది.
ప్రస్తుతం మైదానంలో గడ్డి, పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. లక్షల రూపాయలతో నిర్మించిన ఇండోర్ స్టేడియం, బయట గ్యాలరీలు నిరుపయోగంగా తయారయ్యాయి. క్రీడా మైదానాన్ని అధికారులు మళ్లీ అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.